Nellore rural నియోజకవర్గం మూలమూడి గ్రామం రాజకీయ చైతన్యానికి మారుపేరని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆదివారం ఆయన మూలమూడి గ్రామంలో చంద్రన్న వెలుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. త్రీ ఫేజ్ కరెంటును ప్రజలకు అంకితం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మూలమూడి, సౌత్ మోపూరు గ్రామాలలో నా శక్తి మేరకు ప్రజలకు మేలు చేసే ఆలోచనలతో పదకొండు సంవత్సరాలుగా పనిచేస్తున్నానన్నారు. మూలమూడి గ్రామానికి త్రీ ఫేజ్ కరెంటు పనులకు రెండున్నర కోటితో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల మధ్యలోనే ఉండాలనేదే నా ఆలోచన అని తెలిపారు. మూలమూడి కలుజు కొరకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మూలమూడి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం మూలమూడి గ్రామం రాజకీయంగా చైతన్యానికి మారుపేరు మూలమూడి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా మూడు ఎన్నికల్లో భారీ మెజార్టీలతో నేను విజయం సాధించాను. దానికి కారణం మూలమూడి లాంటి ప్రాంతాలు. మూలమూడి గ్రామంలో కూడా మూడు ఎన్నికల్లో కూడా మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని కుటుంబ సభ్యుడిగా పెద్ద ఎత్తున ఆదరించారు. ఆ విశ్వాసం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పట్ల నాకు ఉంటుంది. మరీ ముఖ్యంగా మూలమూడి, సౌత్ మోపూరు ఈ యొక్క గ్రామాలు రాజకీయ చైతన్యానికి మారుపేరైన గ్రామాలుగా ఈ యొక్క గ్రామాల్లో నా శక్తి మేర ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలని ప్రజలకు మేలు చేయాలని ఆలోచన చేసే తపన పదకొండేళ్లుగా పనిచేస్తుంది. ఈనాడు మూలమూడి గ్రామానికి త్రీ ఫేస్ కరెంటు పనులు, త్రీ ఫేస్ కరెంటు పనులు ఒక్క మూలమూడి గ్రామానికి ఏర్పాటు చేయాలంటే అయిన ఖర్చు అక్షరాల రెండున్నర కోటి. రెండున్నర కోటే కాకుండా మొత్తం పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు పన్నెండు ట్రాన్స్ఫార్మర్లు రెండున్నర కోటి ఖర్చుతో మూలమూడి గ్రామానికి త్రీ ఫేస్ కరెంటు పనులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో దీనివల్ల లో వోల్టేజ్ సమస్య ఉండదు. పొలాలకి ప్రత్యేక లైన్, ఇళ్లకి ప్రత్యేక లైన్. ఈ రోజు యొక్క త్రీ ఫేస్ మెయిన్ లైన్ పనులు పూర్తయినాయి, ప్రజలు అంకితం చేశాం. ముఖ్యంగా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, జిల్లాలో ఉండే ఇద్దరు మంత్రులు అటు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అందరికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోసం అన్ని రకాల కూడా ఈ అభివృద్ధి పనుల సాధన విషయంలో నేనొక్కడినే అంటే సమంజసం కాదు. వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు, అధికారులు కూడా సహకరిస్తున్నారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ, ఎవరైనా ఏ చిన్న సమస్య ఉన్నా, లేదు సూచన ఉన్నా, సలహాలు ఉన్నా నేరుగా ఫోన్ చేయండి. నా దగ్గర మీ నెంబర్ ఉన్నా, మీ నెంబర్ లేకున్నా ఫోన్ ఎత్తుకునే అలవాటు నాకు ఉంది. పదకొండేళ్ళుగా మీరు చూస్తున్నారు. ఏ సమయంలో మీరు ఫోన్ చేయొచ్చు. ఒకవేళ ఏదో మీటింగ్ లో ఉన్నా కూడా మిస్ కాల్ చూసుకొని తిరిగి నాకు ఫోన్ చేసే అలవాటు నాకు ఉంది. ఆ దిశగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, మూలమూడి కలుజు మీద బ్రిడ్జి చిరకాల కోరికలు అనేక సంవత్సరాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాం. పొట్టేపాళెం బ్రిడ్జి దాదాపు పూర్తయింది. బహుశా రేపు కానీ ఎల్లుండి కానీ టెండర్లు పిలిచే అవకాశం. మూలమూడి కలుజు బ్రిడ్జి కోసం కూడా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.